Welcome to Sri Nagu Vlogs. చూస్తున్నారు కదా కంప కాకర తీగ పువ్వులు చూసారా, పసుపు పచ్చగా ఎంత బాగున్నాయో. కాకర పువ్వులు మంచి స్మెల్ కూడా వస్తాయి. కంప కాకరకాయ చెట్టుని మనం ఎక్కడా చెట్టు పెట్టనక్కర్లేదు, విత్తు నాటనక్కర్లేదు. ఎక్కడైతే ముళ్ళ చెట్లు ఉంటాయో, ఎక్కడైతే కంపలు ఉంటాయో అక్కడ ఆటోమేటిక్గా ఈ కంప కాకర మొలుస్తానే ఉంటది. దానికి నీళ్లు పోయినక్కర్లేదు, ఆటోమేటిక్గా కాయలు కూడా వస్తానే ఉంటాయి. చిన్నపిల్లలు చేదుగా ఉంటాయని తినరు, కానీ చాలా మంది పెద్దవాళ్ళకి ఇది ఫేవరెట్ డిష్. ఎవరినైనా మనం పెద్దవాళ్ళలో మీ ఫేవరెట్ డిష్ ఏంటి అని అడిగితే ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ నాకు తెలిసినంత వరకు అయితే కాకరకాయ అనే చెప్తారు, అంత ఇష్టపడతారు. మనకు మార్కెట్లో దొరికే పెద్ద పెద్ద కాకరకాయలు అంత టేస్టీగా ఉండవు, కానీ ఇలా ముళ్ళ కాకరకాయలు మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పండిపోయిన కాకరకాయలు ఉన్నాయి చూసారా, మా సిస్టర్ అయితే వాటితో రోటి పచ్చడి చేస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. మీలో ఎంతమందికి కాకరకాయలు అంటే ఇష్టం? అంటే నా మార్కెట్లో దొరికే కాయలు ఇష్టపడతారా, ఇలా కంప కాకరకాయలు ఇష్టపడతారా? కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel.